ఇవాళ ఎంత? 30 తారీఖు కదా? ఏ అవసరం లేదు, బండ్లు బయటకు వెళ్ళి బండ్లు కనబడుతున్నాయి చాలే. ఇది మహీంద్రా XUV 500 W9 sir, Nellore జిల్లా సూళ్లూరుపేట వాళ్ళకి ఇప్పించిన. ఆల్మోస్ట్ బండి మొత్తం ఒరిజినల్. ఇది సపరేట్ వీడియో, అన్ని ఏడు బండ్లకు లెంత్ ఎక్కువ అవుతుందని చిన్నగా తీసేస్తా వీడియో అన్ని బండ్లది కలిపి. ఇది కడప జిల్లా సార్ డబ్బులు పంపించిండు, ఇదేమో హైదరాబాద్ సార్ డబ్బులు పంపించిండు, ఇదేమో పాల్వంచ భద్రాచలం సారు, ఇదేమో హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ సారు, 45,000 తిరిగింది. ఇది 1498 CC diesel engine, white colour, 45,000 తిరిగింది. ఇది అమ్మే బండి, వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. ఇది కూడా 90,000 తిరిగింది, మారుతి స్విఫ్ట్ 2017 మోడల్. ఈ మొత్తం బండ్లల్లో ఏడు కార్లల్లో ఈ రెండు బండ్లు మాత్రం అమ్మేటి సార్, మిగతాయి అమ్మేటి కావు. ఇట్లా శివ, ఒక్కొక్క బండి గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం, మన టైం. ఆ సారు రమ్మను. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఈరోజు 30 ఏప్రిల్ 2024 మంగళవారం. ఈరోజు విడేస్తున్నా. నేను పోయిన మంగళవారం నాడు నైట్ ఇంట్లో నుంచి బయలుదేరి బుధవారం ఉదయం ఢిల్లీ వచ్చి ఒక మొత్తం తొమ్మిది వెహికల్స్ తీసుకున్నా. అందులో ఒకటి గజ్వేల్ టు భువనగిరి మధ్యలో జగదేవ్పూర్ అని ఉంటుంది, ఆ ఊరికి ఎస్ క్రాస్ పంపించిన. ఆ కస్టమర్ అమ్ముకున్నాడు కూడా, మళ్ళీ రేపు వస్తా అన్నాడు, కానీ నేను ఉంటలేను వెళ్ళిపోతున్నా అని చెప్పిన. అట్లనే ఇంకోటి హైదరాబాద్ కస్టమర్కు ఎర్టిగా కొన్న, గ్రే కలర్, 38,000 తిరిగింది. ఆ బండి సార్ పేమెంట్ ఓన్లీ 2 లక్షలు వేసిండు. ఆ బండి డెలివరీ తీసుకోలే వాళ్ళు, మొత్తం పేమెంట్ ఇయ్యంది బండి అన్నారు, ఆ బండి అక్కడనే పెట్టిన. అయితే ఈ రోజు బండ్లు మొత్తం తీసుకొని బయలుదేరుతున్నాం. ఈ బండి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట వాళ్ళకు కేవలం 28,000 కిలోమీటర్ తిరిగింది. మహీంద్రా XUV 500 W9, first owner బండి. ఈ సారు ఫస్ట్ 1 లక్ష రూపాయలు అడ్వాన్స్ పంపి, నాకు లొకేషన్ పెట్టి రమేష్, రేపు పొద్దున నేను డైరెక్ట్ వచ్చేస్తా అంటే, సార్ రండి అన్న, వచ్చిండు. వచ్చి బండి సార్కి హ్యాండ్ ఓవర్ చేసిన, సార్ మొత్తం వాళ్ళకి ఆర్టీజీఎస్ చేసేసిండు. కానీ నేను బుధవారం దాకా ఉంటా సార్, మంగళ బుధవారం దాకా పోను, మరి తమ్ముడు డ్రైవర్లను తీసుకొని వస్తుండంటే నో ప్రాబ్లం, నేను నీకోసం వెయిట్ చేస్తా అన్నాడు. సో నేనేం చేసిన అంటే సార్కు, సార్ మీ ఫ్యామిలీని రమ్మనుర్రి, నేను మీకు డ్రైవర్ని ఇస్తా, మీరు ఫ్యామిలీతోటి ఢిల్లీ మొత్తం చూసుకోరి, ఢిల్లీ చుట్టుపక్కల ఏమైనా ఉంటే కూడా మీకు చూపెడతా అంటే, సార్ మంచి ఆలోచన అని, ఇట్లా ఎట్లా సమ్మర్ హాలిడేస్ ఉన్నాయని వాళ్ళ మేడంను పిల్లల్ని కూడా రమ్మంటే వచ్చిర్రు. సార్ ఒకసారి రండి. పేరు?
శివ.
శివన్.
శివ, శివ.
సార్ పేరు శివ, నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట, ఇప్పుడు తిరుపతి జిల్లాలో సార్, అంతే కదా?
తిరుపతి.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
9640455116.
9640455117. Sir పేరు శివ, నెల్లూరు జిల్లా సులూరుపేట. ఈ బండి సార్కు 11,20,000కి ఇప్పించిన మహీంద్రా XUV 500 W9. ఇది కేవలం 28,000 తిరిగింది. ఇప్పించి కూడా ఇప్పటికి ఈ రోజుకు 4 రోజులు అవుతుంది.
4 రోజులు.
సారు ఒక్కడే వచ్చిండు, కానీ తర్వాత నేను చెప్తే సారు పిల్లల్ని కూడా ఫ్లైట్ ఎక్కి రమ్మంటే వచ్చిర్రు. వచ్చిన తర్వాత సారు ఎయిర్పోర్ట్ వాళ్ళని పికప్ చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఒక డ్రైవర్ నుంచి ఒక బండి ఇచ్చిన సారు ఢిల్లీ, మథుర ప్లస్ చుట్టుపక్కల ఉండే అన్ని చూసుకున్నాడు. ఇప్పుడు ఈరోజు మాతోటి మా బండి వెనక బండి అని మా ఎంబడి కలిసి వస్తుండు. అయితే ఈ బండి నేను సార్కు కేవలం 11,20,000కి ఇప్పించిన. బై రోడ్డు సారే బండి తీసుకుపోతుండు, నాకు కమిషన్ ఇచ్చేసిండు. సార్ మనకేం బాగలేడు, బండికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చిన. ఓకేనా?
ఇచ్చారు.
ఎక్స్ట్రా కీ కూడా ఇచ్చేసిన. సార్కి ఇవ్వాల్సింది ఓన్లీ ఎన్ఓసి ఇన్వాయిస్ మాత్రమే ఇవ్వాలి. సార్ ట్రాన్స్ఫర్ చేసుకుంటాడు. సార్ కూడా డిపార్ట్మెంటే, దాని గురించి ఏం ప్రాబ్లం లేదు, మేము పేపర్ల గురించి మేము చూసుకుంటా అన్నాడు. ఈ బండి ఈ సార్కు నన్ను నమ్మి అడ్వాన్స్ ఇస్తే నేను బై రోడ్డు ఇప్పుడు సారే బండి తీసుకొని పోతుండు. నేను మాత్రం ఎక్కడైతే బండి ఇప్పించినో డైరెక్ట్ వాళ్ళకే మిగతా అమౌంట్ అంతా వాళ్ళకే ఆర్టీజీఎస్ చేసిండు.
ట్రాన్స్ఫర్ చేసి.
ఇప్పుడు ఈరోజు బండి తీసుకొని బయలుదేరుతున్నాం. ఇప్పుడు సమయం వచ్చేసి 4 గంటలు అవుతుంది సార్. రేపు నైట్ మేము జగిత్యాలలో ఉంటాం. ఎవరన్నా ఎల్లుండి వచ్చి కలిసి ఉంటే కలండి sir. Sir thank you sir. ఎవరన్నా కాల్ చేస్తే చెప్పండి. Right, okay. ఇక ఈ బండి కడప జిల్లా సారు, నేను నిన్న ఢిల్లీలో ఉన్నప్పుడే యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తే చూసి చిన్న తమ్మునికి కాల్ చేసిండు. ఫస్ట్ ఒక 25,000 కొట్టిండు, మిగతా వీళ్ళ అకౌంట్ నెంబర్ ఇస్తే మొత్తం వాళ్ళకే ఆర్టీజీఎస్ చేసిండు. 2018 1.6 SX auto gear Hyundai Creta, కేవలం 70,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్కు ఢిల్లీలో 8,75,000,
మనం 8,75,000 కాడ ఇప్పిస్తాం.
8,75,000కి ఇప్పించినాం సార్. ఇప్పుడు బై రోడ్ బండి తీసుకొని పోతున్నాం, చిన్న తమ్ముడు నడిపిస్తుండు. ఆ సార్కి ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం. బండికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని మాకు ఇచ్చేసిర్రు. మేము బండి డెలివరీ ఇచ్చేటప్పుడు సార్కు వీడియో చేసి బండి అప్పచెప్తాం. ఇది Ford Eco Sports titanium optional 6 air bag బండి, ఢిల్లీ నెంబర్. అయితే ఈ బండికి ఫస్ట్ 0007 నెంబర్ ఉండే ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ పోలీస్ డిపార్ట్మెంట్ సార్ది. ఆ నెంబరు సార్ తీసేసుకొని దీనికి మళ్ళీ వేరే నెంబర్ వేసి ఇచ్చిండు. దీనికి సంబంధించిన నేను నిన్న ఢిల్లీలో రిపేర్ చేయించేటప్పుడు కూడా ఒక రీల్ చేసిన, అది కూడా చాలామంది చూసిర్రు. ఈ బండి నేను కస్టమర్కు 4,25,000కి ఇప్పించిన సార్. ఢిల్లీ ప్రైస్ అది. అతను ట్రాన్స్ఫర్ చేసుకుంటాడు, నేను బై రోడ్ తీసుకో అతనికి బండి అప్ప చెప్పాలి. సార్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, బండికి సంబంధించిన పేమెంట్ అంతా ముట్టింది. బండి ఓనర్ కూడా నాకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇచ్చేసిండు. నేను వాళ్ళకు ఎన్ఓసి ఇన్వాయిస్ మాత్రమే ఇవ్వాలి. ఇది భద్రాచలం పాల్వంచ నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు. దీన్ని ఇన్వాయిస్ ఎన్ఓసి కూడా వచ్చిందిగా,
ఇన్వాయిస్ వచ్చింది, తీసుకొచ్చిన, అలా పెట్టిన.
ఎన్ఓసి కూడా ఇప్పుడే బై రోడ్ తీసుకొస్తున్నాం సార్. ఈ బండి నాకు ఆ సార్ డబ్బులు ఇచ్చి కూడా 4-5 డేస్ అవుతుంది. ఈ బండికి సంబంధించిన నేను లాస్ట్ టైం ఢిల్లీ వచ్చినప్పుడు యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన. 2015 manufacturing, 15 registration, Ford EcoSport titanium. ఇది డెలివరీ తోటి 8,28,000కు మాట్లాడుకున్నా సార్. నేను బండి తీసుకు వాళ్ళకి అప్ప చెప్పాలి, వాళ్ళకి ఖైదాలు చేసుకుంటారు ఆల్రెడీ. అంతే, తక్కువకే మాట.
రేట్ ఎక్కువ చెప్తున్నా అన్న.
4,28,000కు మాట్లాడుకున్నా సార్. ఈ బండి తీసుకొని వాళ్ళకి అప్ప చెప్తా, వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఎన్ఓసి సారు అక్కడ ఉన్నప్పుడే నాకు ఐడీలు పంపిస్తే నేను అప్పుడే అప్లై చేసిన. ఈరోజు ఆ బండిది ఎన్ఓసి కూడా వచ్చేసింది. అయితే ఇదే ఊరు నుంచి ఇంకొకటి నేను బ్రౌన్ కలర్ బండి, అంటే orange colour, sorry, orange colour బండి పాల్వంచకే ఇచ్చిన. ఆ సార్ది కూడా ఎన్ఓసి ట్రిప్లు వచ్చింది, అది కూడా ఇచ్చేస్తా. ఇది ఆడి A3 sir, 45,000 తిరిగింది. UP number, Noida registration. కస్టమర్కు ఢిల్లీలో 9,10,000కి ఇప్పించిన సార్. బండి ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒక్క ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది, నేను సార్ కూడా చెప్పిన. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. కస్టమర్కు ఢిల్లీలో 9,10,000కి ఇప్పించిన. ఈ బండి కూడా ఆ సార్ జగిత్యాల తీసుకపోతే, లేకపోతే జగిత్యాల అయిన తర్వాత నేనే సార్కు డ్రైవర్ని ఇచ్చి పంపిస్తాను. ఈ బండికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏమి ఇవ్వలేరు, ఓన్లీ జిరాక్స్లు మాత్రమే ఇచ్చిర్రు. ఎందుకంటే యూపీలో ఆర్సీ అడుగుతారు, అక్కడ ఆర్సీ చూపెట్టాలి. ప్లస్ ఎవరి మీద అయితే ఎన్ఓసి ఇష్యూ అవుతుందో వాళ్ళు బండి ముంగట నిలబడి ఒక ఫోటో కొట్టి ఆ ఫోటో పంపించాలి. వాళ్ళ ఆధార్ కార్డును ఆ ప్రెసెంట్ ఫోటో మ్యాచ్ అయితేనే ఎన్ఓసి ఇష్యూ అవుతుంది. దీనికి ఎన్ఓసి రావడానికి 100 రోజులు టైం పడుతుంది. ఇది మారుతి ఎర్టిగా 45,000 తిరిగింది. ఒక స్టార్ హోటల్కి ఎంగేజ్ నడిచే బండి. కేవలం ఇది 2024 దాకా ట్రాక్ ఉంది సార్. మీకు ఏమైనా డౌట్ ఉంటే చెక్ చేయించుకొని. మళ్ళీ కస్టమర్ నాలుగు సిల్ టైర్లు వేసిండు, అంటే స్టెప్ని వాడిన టైర్ ఉంది, మిగతా నాలుగు సిల్ టైర్లు, ఒక్క గ్లాస్ రీప్లేస్ కాలే, ఒక్క పీస్ మారలే, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. 1498 CC diesel engine, 45,000 తిరిగింది. దీనిలో ఆర్సీలా టూర్ ఎం అని వస్తుంది. అంటే టూర్ ఎం అంటే ఎల్లో బోర్డు, ఇది ఎల్లో బోర్డు. ఇప్పుడు ప్రెసెంట్ మన దగ్గర దీన్ని ఓన్ బోర్డు చేసుకోవచ్చు. నేను ఈ బండి సొంతంగా నేను పెట్టుబడి పెట్టి తీసుకొస్తున్నా. నేను అక్కడికి వచ్చిన తర్వాత పేపర్ లెవెల్కి కావాలంటే చేసిస్తా, మీరు చేసుకుంటా అంటే మీకు ఎన్ఓసి ఇస్తా. ఈ బండి ఇన్వాయిస్ రాదు, హెచ్ఆర్ నెంబర్ కాబట్టి. సేమ్ బండి వేరే బండ్లో ఇన్వాయిస్ 1498 CC బండ్లు ఉన్నాయి, ఆ బండి మీకు ఇన్వాయిస్ ఇస్తా, మీరు ట్రాన్స్ఫర్ చేసుకుంటా అక్కడ ఆర్టీఓ ఆఫీస్లో కనుక్కోర్రి. ఇదే యాస్టీస్ 2019 మోడల్ది వేరే ఇన్వాయిస్ ఉందంటే ఇస్తాడంటే, అవుతుందంటేనే బండి డీల్ మాట్లాడరు, లేకపోతే లేదు. ఇది 2017 ఫిబ్రవరి కదా, 2017 మారుతి స్విఫ్ట్, 90,000 తిరిగింది. 2024 దాకా సర్వీస్ ట్రాక్ ఉంది. ఒరిజినల్ బండి, ఏ పీస్ రీప్లేస్ కాలే, గ్లాస్లతో సహా మొత్తం ఒరిజినల్. ఫస్ట్ ఓనర్ వెహికల్, ఢిల్లీలో నేనే తీసుకున్నా సార్, నేనే రిజిస్ట్రేషన్ చేసిస్తా. 5,90,000 చెప్తున్నా, బార్గెనింగ్ ఉంది. మారుతి స్విఫ్ట్ VDI, 1248 CC diesel engine, లీటర్కి 25 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ 1 ఇయర్ దాకా ఉంది. నేను ఈ మొత్తం ఏడు బండ్లు కూడా బై రోడ్ తీసుకొస్తున్నా. మేము ఏ బండి కొన్నా ఈ ఏడు తోటి ఇంకో ఏడు పక్కకున్నా కానీ మేము బై రోడ్ తెస్తాం సార్, కంటైనర్లు వేయం. కంటైనర్లు అయితే బండ్లు డ్యామేజ్ అయితే మళ్ళీ బండి డెలివరీ ఇవ్వడానికి 15 నుంచి 20 రోజులు టైం పడుతుంది. వాడు ఆ బండి తెచ్చి ఆడ పెడతాడు, ఏమన్నా అయితే మనకేం సంబంధం ఉండదు. ఇప్పుడు నేను బై రోడ్ బండి తీసుకొని ఆల్రెడీ యమునా ఎక్స్ప్రెస్ దాకా వచ్చిన తర్వాత మాకు సంబంధించిన రెండు మూడు బండ్ల పేపర్లు మేము రూములే మర్చిపోయి వచ్చినాం. ఇప్పుడు తమ్ముడు ఇక్కడికి వచ్చినాక హోటల్లో భోజనం చేసినాం. ఫస్ట్ టోల్ గేట్ దగ్గర ఆగినాం, దానికంటే ముందు ఒక పెట్రోల్ పంప్ ఉంటుంది. ఇప్పుడు తమ్ముడు చెప్తుండ, అన్న అది నేను సెల్ఫ్లో రెండు బండ్ల ఈ పేపర్లు మర్చిపోయి వచ్చిన అన్నాడు. ఆల్రెడీ వేరే వాళ్ళ అందులో రెండు ఎన్ఓసీలు ఉన్నాయి, ప్లస్ ఈ రెండు బండ్లల్లో ఒరిజినల్ పేపర్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను పోయి రిటర్న్ పోయి ఆ పేపర్లు తీసుకొని మళ్ళీ రాత్రి 10, 11 వరకు రిటర్న్ అయితే ఆల్రెడీ 80 కిలోమీటర్ వచ్చిన తర్వాత ఈ వీడియో చేస్తున్నా. మీకు కూడా ఎవరికైనా వెహికల్స్ కావాలంటే మీరు డైరెక్ట్ వస్తే రండి సార్. నేను నిన్న ఢిల్లీలో ఉన్నప్పుడు కూడా కర్ణాటక వాళ్ళకు ఒక బ్రీజా ఇప్పించిన, వాళ్ళు వీడియో ఒప్పుకోలే. ఇంకోటి హైదరాబాద్ నుండి ఒక సార్ వచ్చిండు, ఆయనకు ఫోర్డ్ ఎండీవర్ ఇప్పించిన, 2018 మోడల్ ఫస్ట్ ఓనర్ బండి. ఆ సార్ ఇప్పుడు నాకు ఆల్రెడీ డీల్ అయిపోయింది, ఆయన కమిషన్ కొడతా అన్నాడు. నేను కస్టమర్కి అప్పచెప్పి నేను వచ్చేసిన. ఎందుకంటే ఈ బండ్లన్నిట్లలో డీజిల్ పోసేది ఉండే, పేమెంట్ అంతా నా దగ్గరనే ఉండే, తమ్ముడు ముంగట, మిగతా బండ్లన్నీ మధ్యలో, నేను లాస్ట్కు. ఇట్లా వన్ బై వన్ మెల్లమెల్లగా బయలుదేరుకుంటూ వస్తున్నాం. లాస్ట్ టైం చిన్న మిస్టేక్ అయింది, ఎవరి జిట్టి తగిలిందో తెలియదు. ఈసారి అన్న భగవంతుని దయవల్ల మీ అందరి ఆశీర్వాదం వల్ల క్షేమంగా ఇంటికి చేరుకొని నా దగ్గర బండి కొన్న ప్రతి ఒక్క వ్యక్తికి బండికి ఎలాంటి ప్రాబ్లం రాకుండా మంచిగా నడుపుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ వల్ల నాకు 10 రూపాయలు వస్తున్నాయి, నేను 10 రూపాయలు తింటది ఇంటికి, కానీ మీకు మంచి బండి ఇవ్వాలనే దాంతో నేను పని చేస్తున్నాను. ఏమన్నా మిస్టేక్ మాట్లాడుంటే క్షమించుర్రి సార్. వీడియో గిట్ట నచ్చితే షేర్ చేయరి, ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే ఈ వీడియో ఉపయోగపడుతుంది. మా 9885985158 విలాసాగరం సంతోష్, 9502306700 విలాసాగరం శివ, మా ఇద్దరు తమ్ముల నెంబర్లు అవి. ఒకసారి కాల్ చేసి మాట్లాడండి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. चल गोविंद, तू एर्टिगा ले ले, वो टैक्स भर दिया मैं उधर जाके, उधर से टैक्स पेपर ले।